మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వ్యవహారంపై సుప్రీంకోర్టులో అయితే వాడి వేడి వాదనలు జరిగాయి. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై వాదనలు విన్న జస్టిస్ బిఆర్ గవాయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మీ దృష్టిలో రీజనబుల్ టైం అంటే ఏంటి అంటూ ప్రశ్నించారు. ఇదే సందర్భంగా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన ధర్మాసనం స్పందించింది. ముఖ్యమంత్రి స్వీయ నియంత్రణ పాటించలేరా అంటూ ప్రశ్నించింది. గతంలోనూ ఇలాంటి ఘటనే జరిగిందని, ఆ తర్వాత కూడా ఇలా వ్యవహరిస్తే ఎలా అంటూ ప్రశ్నించారు జస్టిస్ గవాయ్. అనంతరం తీర్పును రిజర్వ్ చేశారు. లక్ష్మణ్ గారు, అంటే తెలంగాణ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది పార్టీ మారిన అంశంపై అయితే మాత్రం సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వీయ నియంత్రణ పాటించలేరా అంటూ వ్యాఖ్యానించింది. ఈ తీర్పును అయితే మాత్రం రిజర్వ్ చేసింది. అంటే గత బీఆర్ఎస్ 10 సంవత్సరాల్లో ఉప ఎన్నికలు వచ్చాయా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు ఉంటే, కానీ ఇప్పుడు కూడా ఎందుకు వస్తాయని ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఓ పక్క కేసు సుప్రీంకోర్టులో ఉంది, ఈ వ్యాఖ్యలు వేయటం పైనే సుప్రీంకోర్టు కొంచెం ఆగ్రహం అయితే వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎప్పుడైనా తీసుకోవచ్చు అంటే 5 సంవత్సరాల కాలము నిర్ణయం తీసుకోకుండా పక్కన పెట్టేసి కూర్చుంటారా? ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా, తీసుకోవడం లేదు.
రైట్.
తీసుకోనప్పుడు కోర్టు తప్పుపడుతుంది కదా. కోర్టు కూడా ఏం చెప్తుంది ఇవాళ?
అవును
చట్టాలు మీరు చేసుకున్నారు, కానీ ఆ చట్టాలను మేము సక్రమంగా అమలు చేస్తున్నారా లేదా అని మేము పరిరక్షణ చేసే బాధ్యత కోర్టులది. అందుకని కోర్టులు ఉన్నాయి కాబట్టి విచక్షణ అధికారం స్పీకర్ గారికి ఉన్నా కూడా, ఆయన ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు అని ఉన్నా కూడా ఆలస్యం జరుగుతూ ఉన్నది.
అవును
కారణం సరైన కారణం లేదు కాబట్టి చట్టం వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని చెప్పి మేము తీర్పు ఇవ్వచ్చు అని వాళ్ళు భావిస్తున్నారు, కోర్టు భావిస్తున్నది.
అవును
అంతే కదా మరి.
అవునవును. కానీ ఒకటి, ఆ స్పీకర్ను కూడా ఆ ప్రతివాదులుగా చేస్తూ మరో పక్క శాసనసభ కార్యదర్శికి కూడా గతంలో నోటీసులు ఇచ్చింది. దీనిపై ఎన్ని రోజుల్లో చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. మరి ఎలాంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి ఆ కోర్టు తీర్పును అయితే మాత్రం రిజర్వ్ చేసింది. చూద్దాం మా కోర్టు, సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందిస్తూ. రైట్, thank you అండి Uppala Laxman గారు.